Welcome to Sri Lakshmi Sarees City Market YouTube channel అండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ మాత్రం చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్. ప్లస్ మనకి ఇంకోటి ఏంటంటే క్వాలిటీ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్ క్వాలిటీ, కొత్త క్వాలిటీ అండి. జకాస్ జార్జెట్ తో అనేది వస్తుంది. డిజైన్ కూడా చూసుకుంటే మనకి వాషబుల్ శారీస్ లో ఇలాంటి మల్టిపుల్ కలర్స్ తో ఇలాంటి డిజిటల్ డిజైన్ అనేది ఇంతకు ముందు ఎప్పుడూ కూడా రాలేదు. మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే ఫ్లోరల్ స్టైల్, అలాగే లీఫీ స్టైల్ అండి. బంచెస్ బంచెస్ కూడా చూసుకుంటే మల్టిపుల్ కలర్స్ లో అనేది వస్తుంది. శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో బోర్డర్ బోర్డర్ కూడా చూసుకుంటే చూసారు కదా, మంచి క్లాసీ కలర్ తో చాలా డిఫరెంట్ గా మనకి ఫ్రూటీ కలర్ చార్ట్ అనేది వస్తుంది. ఎయిట్ కలర్స్ అనేవి వస్తాయండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండవు. క్వాలిటీ అయితే చూసారు కదా, చాలా లైట్ వెయిట్ గా అలాగే చాలా స్మూత్ గా అనేది ఉంటుందండి. శారీ వేర్ చేస్తే కూడా చూడండి మనకి మంచి రిచ్ లుక్ తో అనేది వస్తుంది. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే శారీకి చక్కగా ఫుల్ కాంట్రాస్ట్ లో పళ్ళు వచ్చేసి మనకి హెవీ పళ్ళు, బ్లౌజ్ కూడా చూసుకుంటే బోర్డర్ ఏ కలర్ ఉంటుందో అదే కలర్ లో కాంట్రాస్ట్ లో అనేది వస్తుంది. రీసేలర్స్ మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. మనం ఇచ్చే ఐటమ్ మనం ఇచ్చే ప్రైజెస్ లో బయట మార్కెట్ లో ఎక్కడా కూడా దొరకవండి. ఎప్పుడైనా సరే మన శ్రీలక్ష్మి సారీస్ లో రీసేలర్స్ కి the best quality ఇవ్వాలి, రీజనబుల్ ప్రైజెస్ లో ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే ఈ రోజు ఇలాంటి మంచి ఐటమ్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తాము. రీసేలర్స్ ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్.